అందరికీ నమస్కారం అండి. కడప జిల్లాలోని రాజకీయం పరంగా సర్వే నిర్వహించారు కొంతమంది. దాంట్లో తేలింది ఏంటంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. ఇంకా టీడీపీ ప్రభుత్వం అక్కడ జెండా లేకపోతుంది. ఇంకా టీడీపీ అక్కడ పాగా వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఇంకా ఆ పార్టీలోని కడప జిల్లాలో నిలబడడం చాలా కష్టం అని చెప్పి చాలా మరి సర్వే ప్రచారాలు కూడా జరిగినాయి. అయితే దీన్ని ఉద్దేశించి చాలా వీడియోలు కూడా బయటకు వచ్చాయి. కడప అదేవిధంగా కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలోని జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కూడా ఓడిపోతారు. ఎందుకంటే ఆయన బలం తగ్గిపోతుంది. ఆయన అక్కడ ఉన్నటువంటి ఆయన అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలను అందరూ కూడా పక్కకు పెట్టారు. ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. దానివల్ల జగన్ కూడా ఇది జగన్ దానివల్ల జగన్ కూడా అక్కడ బలం తగ్గిందని చెప్పేసి విస్తృత ప్రచారం జరిగింది. రీసెంట్లీగా అక్కడ ఎవరైతే ఉన్నారో బీటెక్ రవి కొంతమంది టీడీపీ పార్టీలో కూడా జాయిన్ చేయించారన్నమాట కొన్ని కొన్ని కుటుంబాలకి. దీంట్లో భాగంగా ఈరోజు చూసుకుంటే వైఎస్ఆర్సీపీలోని కడప జిల్లాలో మేయర్గా అయితే పాకా సురేష్ గారు ఎన్నికయ్యారు. మరి ఆయన ఎందుకు ఎలా ఎన్నికయ్యారంటే మరి కడపలోని వైఎస్ఆర్సీపీ యొక్క బలం తగ్గిపోతే పాకా సురేష్ గారు మేయర్గా మేయర్గా ఎలా ఎన్నికవుతారు? ఆల్రెడీ నలభై ఏడు మంది కార్పొరేటర్లు ఉన్నారు అక్కడ. ఆ నలభై ఏడు మంది కార్పొరేటర్లోని ఎనిమిది మంది టీడీపీలోకి జంప్ అయిపోయారు. టీడీపీలోకి జంప్ అయిపోయిన తర్వాత ఇంకా ముప్పై ఎనిమిది మంది మిగిలారు. ఈ ముప్పై ఎనిమిది మందిలో కూడా చీలికలు చేశారు. అయినా కానీ అవల. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోని కడప నుంచి అయితే వైసీపీ విజయం దక్కించుకుందన్నమాట మేయర్గా. అప్పట్లోని ఈ సురేష్ గారిని అయితే నియమించారు. అయితే అప్పట్లో సురేష్ గారు ఉంటూ అన్ని పనులు కూడా అక్కడి నుంచి అన్ని పనులు కూడా చూసుకునేవారు ఆ జిల్లా నుంచి. ఎప్పుడైతే వైసీపీ అధికారం కోల్పోయిందో టీడీపీ కార్పొరేటర్లు అందరూ కూడాను ఇంకా సురేష్ గారికి సురేష్ గారి మీద కంప్లైంట్లు చేయడం, ఫిర్యాదులు చేయడం మొదలుపెట్టారన్నమాట. ఈ సురేష్ బాబు గారు అక్రమాలు ఎక్కువైపోతున్నాయి, ఈయన్ని తొలగించాలి మీరు అని చెప్పి వీళ్ళు ఫిర్యాదులు ఎక్కువైపోవడంతో అప్పుడు ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో కూటమి ప్రభుత్వం ఆయన్ని తీసేసింది. తీసేస్తే సురేష్ బాబు గారు ఏం చేశారంటే సురేష్ గారు ఏం చేశారంటే డైరెక్ట్గా కోర్టులో ఆశ్రయించారు. కోర్టులో ఆశ్రయించి నన్ను నన్ను అకాలంగా అయితే తీసేశారు, ఇది చాలా అన్యాయం, దీన్ని మీరు విచారణ చేపట్టాలని చెప్పేసి పిటిషన్ వేశారు. కోర్టులో కూడా విచారణ జరుగుతుందన్నమాట, అది పెండింగ్లో ఉంది ప్రజెంట్. కానీ ఈరోజు ఈ ఎన్నికల్లో మాత్రం సురేష్ బాబు గారు గెలవడం వైఎస్ఆర్సీపీలో అయితే తీవ్ర సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మేయర్గా అయితే ఈ పాకా సురేష్ గారు ఏకగ్రీవంగా అయితే ఘన విజయం సాధించారు.
అయితే ఆయన ఎన్నికయ్యారు వైఎస్ఆర్సీపీ నుంచి. కూటమి కూటమి నేతలందరూ కూడా పక్కకు పెట్టి వాళ్ళు చేసే చేష్టలన్నీ కూడా తొక్కిపడేసింది ycp. మరి కడప జిల్లాలో మరి కడప జిల్లాలోని కూటమి ప్రభుత్వం ఉంటే కనుక మరి మేయర్కి అంత మెజార్టీతో మద్దతు ఎలా వస్తుంది? అంత మద్దతు రాకూడదు కదా కూటమి ప్రభుత్వం అక్కడ ఒకవేళ ఉంటే కనుక. మనం ముందు చూసుకున్న కొన్ని విషయాల్లో ఒకసారి పరిశీలిస్తే కనుక కడప జిల్లాలోని అటు అటువంటి మెజార్టీ రాకూడదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే కడప జిల్లాలో ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ బాగా ఉందన్నమాట. వైఎస్ఆర్సీపీ కొనసాగుతుంది. ఇంకా కూటమికి సంబంధించింది అక్కడక్కడ మాత్రమే ఉంది కానీ ఇంకా పూర్తిగా అని సగానికి సగం కూడా వెళ్ళాల. దాని మీద ఇప్పుడు ఈరోజు మేయర్ ఎన్నికలు అయితే పూర్తిగా అయింది నా అనుకుంటున్నా. మరి దాని గురించే ఆ మేయర్ని అయితే ఎన్నిక చేశారనే విధంగా అయితే అనిపిస్తుంది. కానీ రాబోయే రోజుల్లో మరి ప్రజలు మైండ్ అనేది ఏ విధంగా మారుతుందో ఎవరు చెప్పలేం. మరి ఒకవేళ మారినా మారిపోవచ్చు, కూటమి ప్రభుత్వం వైపు కూడా తిరిగిపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక చెప్పినట్టు కడప జిల్లాలో నేతలందరూ కూడా పట్టించుకోకుండా ఆయన సొంత ప్రయోజనాలకు తిరుగుతూ ఉంటే వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి మీద విసిగిపోంది వా వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు తరపు తిరిగిపోయే అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఇంకా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్ని మీ ముందుకు తీసుకొస్తా. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని షేర్ చేయండి. Thank for watching friends.